ఎంపీ కేశినేని నాని గారు ఉన్నారు కదన్న, ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈరోజు మార్పులు చేర్పులు అనేవి ప్రతి పార్టీలోనూ జరుగుతుంది.
ఓకే.
వైసీపీలోకి వచ్చారా లేకపోతే వైసీపీ నుంచి tdp కి వెళ్ళారా, janasena లోకి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా కామన్గా జరిగాయి.
హ్మ్. ఓకే.
వ్యక్తి అన్నది ఇంపార్టెంట్.
ఓకే.
ఆయన వ్యక్తిగతంగా రెండుసార్లు గెలిచి ఉన్నారు. ఓకేనండి.
హ్మ్.
ఎంపీగా tdp ఇరవై మూడు స్థానాలకు పడిపోయిన పరిస్థితుల్లో కూడా ఆయన ఎంపీగా గెలిచారు. అంటే ఆయన చరిష్మా అన్నది ఉంది, ఆయన క్రేజ్ ఉంది, కేడర్ ఉంది.
హ్మ్.
ఆయన ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ప్లస్ ఆయనకున్నటువంటి క్రేజ్, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు, ఈయన కేడర్ అన్నీ కలిసి మళ్ళీ ఖచ్చితంగా ఎంపీగా అయితే గెలుస్తారు ఆయన.
ఓకే.
అది మా నమ్మకం.
వచ్చే ఎన్నికల్లో అయితే ఏ పార్టీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ చేస్తారు, దానిలో డౌట్ అయితే లేదు.
అది ఎందుకలా? ఎందుకని?
ఎందుకు అంటే మీకు ఒక్క రీజన్ అని చెప్పలేనండి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే. అదే నాకు అభివృద్ధి గురించి కొంచెం.
అభివృద్ధి గురించి చెప్పమంటారా, పథకాల గురించి చెప్పమంటారా? అంటే యాక్చువల్గా మిగతా వాళ్ళు ఏమంటారంటే పథకాలు పథకాలు డబ్బులు పనిచేస్తున్నారు, ఊరికే డబ్బులు పంచటమేగా అంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు పంచటం అంటే ఏదో ఊరికే ఇవ్వటం కాదండి.
ఆ!
ఒక పేదవాడు ఉంటాడు, డైలీ పనికి వెళ్ళేవాడు.
హ్మ్.
వాళ్ళలో చాలామంది పిల్లల్ని చదివించే వాళ్ళు ఉంటారు, చదివించని వాళ్ళు ఉంటారు, చదివించలేని వాళ్ళు ఉంటారు.
ఆ!
ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కనీస విద్య అన్నది అందుకోవాలని చెప్పేసి పదిహేను వేలు అమ్మఒడి రూపంలో అందించి వాళ్ళ పిల్లల చదువుకి హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్. ఆ!
ఒక కష్టపడేవాడి పిల్లల చదువు గురించి ఏ సీఎం ఆలోచించాడండి?
ఆ!
ఎవరూ ఆలోచించలేదు కదా.
ఆ!
అంటే నా పిల్లల చదువు కోసం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు, నా పిల్లలు చదివే స్కూల్ని బాగు చేసాడు.
అవును. అవును.
ఏదైతే middle class, below middle class పేదలు వెళ్ళే హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు పేపర్లో మీరు ఎప్పుడైనా రైతు ఆత్మహత్య అంటాం ఎప్పుడైనా విన్నారా?
హ్మ్.
మీరు న్యూస్ ఛానల్లో ఇటువరకు వేసే ఉంటారు కదా, డైలీ రైతు ఆత్మహత్య, రైతు ఆత్మహత్య, డైలీ అదే ప్రోగ్రాం కదా.
లేదు. లేదు.
డైలీ న్యూస్ లేకుండా పేపర్ ఉండేది కాదు, న్యూస్ లేకుండా ఛానల్ ఉండేది కాదు.
హ్మ్.
కానీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు పెట్టి వాళ్ళకి విత్తనాలు ఇచ్చి, ఎరువులు ఇచ్చి, వాళ్ళకి పంట వేసుకోవడానికి పెట్టుబడి ఇచ్చి వాళ్ళని కూడా ఆర్థికంగా ఆదుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం సహకారాలు అందిస్తున్నారు. ఈ దీంతో అమ్మఒడి, చేయూత, తోడు ఇటువంటి పథకాలే కాకుండా డబ్బులు పంచుతున్నారు అనే విషయం పక్కన పెడితే అభివృద్ధి అంటారా?
హ్మ్.
రెండు సంవత్సరాలు కరోనాకు పోయింది, మిగిలింది రెండున్నర సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
ఈ రెండున్నర సంవత్సరాల్లోనే పోర్టులు కడుతున్నారు, షిప్ యార్డులు కడుతున్నారు, మెడికల్ కాలేజీలు కడుతున్నారు.
హ్మ్.
అదానీది పెద్ద మాల్ వైజాగ్లో, అలాగే ఇన్ఫోసిస్ కానీ హెచ్ఎస్బిసి కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు వైజాగ్లో ఆల్రెడీ వచ్చినాయి. ఇవి కాకుండా Veligonda project, solar power project, wind power project, ఇన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ డెవలప్మెంట్స్, ఈ పోర్ట్లు, ఈ కాలేజీలు ఇవన్నాయి గత ప్రభుత్వాలు చేస్తుంటే ఈ రోజు భారతదేశంలో ఏపీ అన్నది నెంబర్ వన్ స్థానంలో ఉండేది.
హ్మ్.
ఇది ఫౌండేషన్ మాత్రమే.
ఓకే.
ఇంకొకసారి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే భారతదేశంలో ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్లో ఏపీ ఉంటుందని చెప్పేసి నాకు గట్టి నమ్మకం.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ జనాలు ఆలోచించి మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా పనిచేసే ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వమే.
హ్మ్.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలుస్తుంది, గెలిచి తీరాలి కూడా.
అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే గారు మరి పదేళ్ళు అండి ఇప్పుడు గెలిచి, గద్దె రామ్మోహన్ గారు పదేళ్ళు, పదేళ్లలో పదేళ్లలో ఇదిగోండి నాది జేవిఆర్ నగర్ ఏరియా, ఈ ఏరియాలో పలాంది చేసాం ఏమంటే ఒకటి, ఇప్పుడు ఆయన అంతకుముందు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారండి.
హ్మ్. ఏమన్నా పథకాలు గాని ఇలాంటివి? హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను అధికారంలో లేను అని చెప్తారు.
హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్. ఓకే.
పోనీ ఇప్పుడు లేనంటున్నారు కదా, లేనప్పుడు పోను ప్రజల్లోకి ధైర్యంగా వచ్చి మీకున్న సమస్యలు ఏంటి, రేపు అధికారంలోకి వస్తే నేను మీకు ఇది చేస్తా, లేకపోతే ఈ సమస్య ఎందుకు ఉంది ప్రభుత్వానికి ఎత్తి చూపించు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అసలు జనాల్లోకి ఎందుకు రావట్లా, ఎందుకు వచ్చి సమస్యల మీద రాలా చెప్తున్నా.
అంటే ఒక్కసారి కూడా రాలేదంటున్నారు కదా!
ఒక్కసారి కూడా మా ఏరియాకి రాలేదు పదేళ్లలో.
అవును.
మధ్యలో మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చింది కదా, ఆ ఎలక్షన్కి మాత్రమే కొండ మీదకి ఎక్కారు అంతే.
ఓకే.
మళ్ళీ ఇంతవరకు అయితే రాలేదు, మా కొండ మీదకి రాలేదు. ఒకటికి వంద సార్లు చెప్తా రాలేదు రాలేదు రాలేదు.
ఇప్పుడు tdp, janasena కలిసి పోటీ చేస్తున్నాయి కదా! దానివల్ల ఏమైనా వైఎస్ఆర్‌సీపీకి ఓట్ బ్యాంకింగ్ ఏమైనా తగ్గే అవకాశాలేమైనా ఉందంటారా?
ఉంటుందండి. హైదరాబాద్లో చూపించారు కల్ట్, అంతకుమించి కల్ట్ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే ఓట్ బ్యాంకింగ్ తగ్గే అవకాశం ఉందంటారా?
ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తున్నానండి, ఇంతకుముందు నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేశాను, ఈసారి నేను వేయను అన్నవాళ్ళు మీకు ఎక్కడన్నా తగిలారా?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేసా, ఈసారి మాత్రం వేయను అన్నవాళ్ళు మీకు ఎక్కడా తగలరు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఉన్నటువంటి ఓట్ బ్యాంకింగ్ అలాగే స్టాండర్డ్గా ఉంది.
ఓకే.
వీళ్ళు పిచ్చ పత్రికల్లో వాళ్ళు ఏడు పత్రికలు ఐదు టీవీ ఛానల్స్ పెట్టుకుని వాటిల్లో ఊదర కొట్టితే అది న్యాయం, అది కరెక్టే కాదు, అసలు వాస్తవం కాదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా chandrababu నాయుడిని అదే విధంగా మోసం చేశారు.
హ్మ్.
మనం గెలిచేస్తున్నాం, నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాలు మనకు వస్తున్నాయి అని చెప్పి chandrababu నాయుడుకి షో బొమ్మ వేశారు.
హ్మ్. ఓకే.
మళ్ళీ అదే బొమ్మ మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు అంతే, ఏమీ లేదు.
హ్మ్.
పేపర్లో టీవీల్లో న్యూస్ రాసుకుంటే పని అవదండి. మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న సిద్ధం సభ భీమిల్లో జరిగింది, మూడు లక్షల జనాభా వచ్చారు.
హ్మ్.
అభిమానం ఉండాలి వెళ్ళాలి అంటే వీళ్ళని పెట్టమని ఒక ప్రోగ్రాం అటువంటిది
హ్మ్. హ్మ్. అవును.
అర్థమవుతుందండి.
అవును.
జనాల్లో బలంగా ఉంది, వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్.
దీనిలో వేరే క్వశ్చన్స్ ఏమీ లేవు, ఇది క్లియర్ పక్కా
ఓకే. వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం మన టీ వైఎస్ఆర్‌సీపీ ఆహ్, గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్. డౌట్ ఏకర్లా, డౌట్ ఏకర్లా దాని గురించి.
హ్మ్. Okay. Okay sir. Thank you.
Right, thank you అండి.